జత ఎంత చెప్పినారు జత?
ఇవా?
ఆ?
నేను కొనింది.
ఎంత కొంటివే?
29.5.
ఒకటి 9.5. ఒకటి 9.5 కొన్నారు.
9.5, జత 29.5.
29.5.
29.5.
జత 29.5 కొంటిరా మీరు? ఎట్లా చెప్పినారా?
27.5.
27.5 చెప్పినారా? 27.5 జత.
ఏమో ఆయన అడుగుతా.
ఆయన ఇదే ఎట్లా చెప్పినారు పెద్ద జత? ఎట్లా చెప్తారా?
12.5 చెప్పిన.
12,500 జత. అన్ని పొట్టేళ్ళు కదా?
పదాలు ఉన్నాయి.
కొదాలు కొదాలు పొట్టెన్లు అన్నీ కలిపి.
పదాలు మూడు పటాలు.
ఆ? నా ఎట్లా చెప్తున్నా జత?
23.
23? పొట్టెన్లు 23,000.
అదే మా ఆసాం బాగా.
ఎట్లా చెప్తున్నా జత?
23.
23? ఎంత కడిగిరే? ఎంత కడిగిరే?
అయ్యా, 21.
అడిగినారా?
3,000 అయితే ఇస్తామా?
నీ లాస్ట్?
3,000 అయితే ఇస్తామా?
Last rate?
Last 3,000 ఇస్తామా?
23?
ఇంటికా ఉన్నాయన.
23 అయితే లాస్ట్ రేటు.
ఊరు కూడా చెప్పి వస్తారు ఇంటికాకి.
మన లెక్కలు అట్టాట్లు, మన లెక్క అట్టాట్లు.
అన్నా, ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తిరే?
ఇవా 18,000.
18 జత 18,000.
కాదుయా, చిన్న లెక్క లేవు.
కొదాలా ఇవే? కొదాలా ఇవే? అన్నా, కొదాలా ఇవే?
16.
ఎట్లా చెప్తారు జత?
ఎట్లా కావాలని చెయ్యి చూస్తే అట్లా.
చెప్పు, నువ్వు చెప్పు రేటు ఎట్లా?
14.5.
14.5నా? కొదాలు నేతవి, 14.5 జత. ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తురా?
జాత 22 చెప్పిన.
22. అవి ఎర్రవి కలిపా? ఇవే నెల్లూరు జుడిపే కదా? 25. 23అన్నా? 22. నా ఎట్లా చెప్తుంది జత?
28,000 చెప్తాను, 44 ఉన్నాయి.
44 ఉన్నాయి, 28,000 జత.
నెల్లూరు జుడిపి.
నెల్లూరు జుడిపిలే.
నెల్లూరు జోడిపి పొటెన్లు ఎట్లా చెప్తున్నా జత? పెద్ద ఎట్లా చెప్తున్నా జత? ఎట్లా చెప్తుందా?
ఇయ్యనయ్యా.
ఆయన నీకు చెప్తుంటే ఆయన చూడు, ఆయన చూడు, ఆయన చూడు.
ఆయనయ్యా.
రేట్లు చెప్పేదానికి ఎందుకు?
రేట్లు 26,000 రాసుకో లైవ్లో.
వాళ్ళ రైతుల రేట్లు చెప్తే బాగుంటుంది, కొనేవాళ్ళు చూసేది ఇదే. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా?
25,000 చెప్పినాం.
25,000. మన సైడ్వే కదా ఇవి?
వన్ సైడ్వే.
25,000 జత, 25,000. ఎర్ర పొట్టెన్లు. నా ఎట్లా చెప్తుంది జత? 24 చెప్పినావా? నెల్లూరు జోడిపి కదా ఇది? నెల్లూరు జోడిపి 24,000 జత. ఎట్లా చెప్తున్నా జత పొట్టెన్లు?
ఆయన లేడు ఇక్కడ. 26.5 చెప్తాను.
26.5 చెప్పినాడా? 26.5 జత. నెల్లూరు జోడిపి. ఇదే ఎట్లా చెప్పినారు జత?
10 అంటే చెప్పు ఐదులో. పెద్ద ఆయన నువ్వు చెప్పలేవా? ఆయన పెద్ద ఆయన చెప్తే మీరు మీరు ఎప్పుడు అమ్ముకుంటారు మీరు?
ఎంత చెప్పినారా జత? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారంట జత? ఎట్లా చెప్పినారు జత? జత
35.5.
35.5 జత. పెద్ద సైజు పట్టెలు 35.5 జత.
జత 30,000 చెప్పు, 30, 25,000 తడుగుతారు.
30 చెప్పినాడా? 30 చెప్పినాడా?
30, 25,000, 25,000.
కరెక్ట్ చెప్పరా.
35.5లే.
లే, జత 25,000 లే.
చెప్పినారు జత 24,000. 24,000 అండి జత. నెల్లూరు జోడిపి. ఎట్లా చెప్తారు నా జత? ఎర్రపొట్టెన్లు మన సైడ్వి కదా అవి. ఎట్లా చెప్తారా?
మన సైడ్, ఈ మన సైడ్ అంట.
అదే ఎంత చెప్పినారా?
27,000 చెప్తాను.
27,000 జత. 27,000 జత.
యూట్యూబ్ ఛానలా?
అవునా? ఎట్లా చెప్తివి జత? ఎంత చెప్తివే
ఎంత చెప్తానా? ఇది వచ్చేసి 20,000 చెప్తానా.
జత? 20,000.
ఎట్లున్నాయి? ఒరిజినల్ రంగు,
20,000 అంటప్పా జత.
ఒరిజినల్ రంగు పటేలా.
ఎర్రపట్టెన్లో. ఎట్లా చెప్పినాపా?
23,500.
23,500లో.
తెల్లబొట్టెలు నెల్లూరు పిల్లలు.
ఇది నెల్లూరు జుడిపి లేదే.
నెల్లూరు దేఖలో హమ్ వీడియో దేఖలో దేఖలో దేఖో.
बच्चा देखो, लाला बच्चे भी देखो।
हाँ, अच्छा। कितने पूछा?
ये 20 2000 पूछता है, 20 2000 पूछता है।
तुम बोले सो?
मैं 20 3.5।
3.5.
మూడున్నర.
23.5.
23.5.
22కి అడుగుతున్నారు.
22.
నీ లాస్ట్?
23.
23. హలో. జత ఎంత చెప్తారన్నా? కేసపల్లె అన్నా?
హలో.
ఓనా, ఎంత చెప్తావు జత? 12?
మామూలుగా చెప్తే దాంట్లో పడతా ఉంటుంది.
అంతే ఏందో బా. ఎట్లా చెప్తారు జత?
15.5 చెప్తే.
15.5 చెప్పినావా జత? 15,500.
ఈ ఆడబిడ్డలు ఇయ్య.
అదే కుదాలా ఎట్లా?
ఏ 13.5తో చెప్తాను.
13.5 కుదాలు. పెద్ద జత
31 చెప్పిన.
31? 31 జత. జత ఎంత చెప్తే పెద్ద జత?
జత 30,000.
30,000? 30,000.
28,000 అడిగితే లేదునా?
28కి ఇలా.
28,000 చేసిమంటే ఎలా?